అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ నేను మన జహీరాబాద్లో ఉన్న శ్రీ అష్టోత్తర సహస్ర నాగమందిరానికి వచ్చేసాను. ఈ టెంపుల్ వచ్చేసి ఆదర్శ స్కూల్ రోడ్, శాంతినగర్కి మరియు రామ్నగర్కి మధ్యలో ఉంటుంది. అష్టోత్తర సహస్ర అంటే అర్థం, అష్ట అంటే 8, సహస్ర అంటే 1000. ఇక్కడ 1008 నాగులు ఉన్నాయి. ఇలాంటి టెంపుల్ నేను ఎక్కడా చూడలేదు ఇప్పటివరకు. మీలో ఎవరైనా ఇలాంటి టెంపుల్ ఎక్కడైనా చూసి ఉంటే మాత్రం కమెంట్ చేయండి. నేను అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఇలాంటి టెంపుల్. మీరు ఇంకా వేరే ఎక్కడైనా చూసి ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి టెంపుల్ మన భారతదేశంలోనే ఎక్కడ లేదని విన్నాను. అంటే కొందరు చెప్తున్నారనమాట, మన భారతదేశంలోనే ఇలాంటి టెంపుల్ ఎక్కడ లేదనేసి. సో మీరు ఇలాంటి టెంపుల్ ఎక్కడైనా చూసి ఉంటే మాత్రం కమెంట్ చేయండి. కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంటే ఇలాంటి టెంపుల్ ఇంకో ఎక్కడైనా ఉందేమో అని తెలుసుకోవాలని ఎంతోజియాజంతో చేయమని చెప్తున్నాను అనమాట. ఇక్కడ పక్కనే పుట్ట కూడా ఉంది. సో ఇక్కడ నాగపంచమి రోజు ఇక్కడ పాలు కూడా పోస్తారు చాలామంది. ఇక్కడ ప్రదక్షిణలు వేసేటప్పుడు ఓం సర్పాయ నమః అనుకుంటూ ప్రదక్షిణలు వేయాలి. ఈ టెంపుల్లో ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం రోజున రాహుకాల సమయంలో నాగదేవత హోమం నిర్వహిస్తారు. ఇక్కడ ఎవరికైతే సర్పదోషం, రాహు కేతుగ్రస్త, కాలసర్పదోషం, విద్య, వివాహం, సంతానం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటి ప్రాబ్లమ్స్కి ఈ టెంపుల్లో హోమం నిర్వహిస్తారు. ఈ ఈ నేను ఇందాక చెప్పాను కదా, ఈ దోషం అంటే సర్పదోషం ఉంటుంది కొందరికి. అలా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు ఇక్కడ పూజలు అనేవి నిర్వహిస్తారనమాట. మీకు అవసరం ఉంది అనుకుంటే ఇక్కడ పూజలో పాల్గొనవచ్చు. అంటే ఆ టెంపుల్ వాళ్ళని విజిట్ చేస్తే వాళ్ళు మీకు చెప్తారు డీటెయిల్స్. ఈ టెంపుల్కి ఒక వైపున శ్రీ మహాసరస్వతి మాత దేవి దర్శనం ఇస్తారు మనకి. సో మనకి స్టడీస్లో ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది కదా. సో స్టడీస్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇక్కడ కోరుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఎందరో నమ్ముతుంటారు కదా. సో మహాసరస్వతిని వేడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వైపున మహాకాళి మాత ఉన్నారు ఇక్కడ. సో మహాకాళి మాతలాగా మనం కూడా అందరం ధైర్యంగా ఉండాలి. అండ్ ఇక్కడ మానసాదేవి కూడా ఉన్నారు. మెయిన్ టెంపుల్ అనమాట ఇది. సో ఇలా ఉందన్నమాట, చాలా బాగా అలంకరించారు. సో నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ టెంపుల్ కమెంట్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.